ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యలతో నానా అవస్థలు పడుతున్న రోగులు ఈ హాస్పిటల్ పల్లెటూరులో గ్రామాల్లో అడవుల్లో లేదు సాక్షాత్తు నంద్యాల నడిబొడ్డులో ఉన్న జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఇదేనండి వివరాల్లోకి వెళితే నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యల వలయంలో రోగులు నానా అవస్థలు పడుతున్నారు ఆరోగ్యశ్రీ వార్డులో బాత్రూమ్కి కనీసం తలుపులు లేకపోవడంతో బాత్రూమ్కి వెళ్లే రోగులు నానా అవస్థలు పడుతున్నారు ఒకరు వెళితే మరొకరు బయట నిలవాల్సిన పరిస్థితి తలుపులు లేకపోవడంతో దుర్వాసన వార్డులోకి రావడంతో రోగులు అవస్థలు పడుతున్నారు అదే విధంగా ఎక్స్రే ఒక ఎక్స్రే మాత్రమే ఎక్స్రే కోసం వచ్చిన వారు కడి పడిగాపులు కాస్తున్నారు ఆసుపత్రిలో మూడు నాలుగు ఎక్స్రేలు ఉండగా మూడు చెడిపోవడంతో ఒకటే పని చేయడంతో రోగులు నానా అవస్థలు పడుతున్నారు హాస్పిటల్ అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు అధికారులు తనిఖీలకు వచ్చినప్పుడు మాత్రం ఆర్భాటంగా చూపిస్తారు అంతే విధంగా హాస్పిటల్లో తాగడానికి నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు హాస్పిటల్లో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ చెడిపోవడంతో పట్టించుకుని సూపరింటెండెంట్ అదేవిధంగా ఓపీ విభాగంలో తాగడానికి కనీసం త్రాగునీరు లేకపోవడంతో రోగులు పడుతున్నారు అధికారి మాత్రం వాటర్ ప్లాంట్ ఉంది కదా అని గొప్పలు చెప్తున్నారే కానీ అది దాతల సహకారంతో ఇచ్చిన వాటర్ ప్లాంట్ ఒకటే పనిచేస్తుంది అది ఒకవేళ పనిచేయకపోతే హాస్పిటల్ పరిస్థితి ఏమిటి అధికారులు గ్రహించకపోతే ఎలా ఇప్పటికైనా అధికారులు స్పందించి సమస్యలు చేయాలని ఈ సందర్భంగా విద్యార్థి సంఘ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ విద్యార్థి వచ్చేది పేదవాడు వారి దగ్గర నుంచి డబ్బులు లేక ప్రభుత్వ ఆసుపత్రికి వస్తారు ఇక్కడ అన్ని సమస్యలు కనిపిస్తున్నాయి అధికారులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఉన్న సమస్యలు అడవిలో నివసించే ప్రజలవి కాదు అదే గ్రామాల్లో నివసించే ప్రజలవి కాదు అందేలా నడివడ్డు ఉన్నటువంటి అందేలా ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు సమస్యలతో నెలకొన్నటువంటి హాస్పిటల్ ఈ హాస్పిటల్ వచ్చేసి ఆరోగ్యశ్రీ పైన ఈయన కలెక్టర్ గారు కూడా సమీక్ష జరిపించారు కానీ ఆరోగ్యశ్రీ వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఏమాత్రం ఉన్నాయో చర్చించారా లేదో అది తెలియదు కానీ అక్కడ ఉన్న ఆ రోగులు బాత్రూములకు వెళ్ళాలంటే కానీ అక్కడ డోర్లు ఇరిగిపోయి పడిపోయి పక్కన ఉన్నాయి ఆ వార్డులో ఉన్న బాత్రూమ్ వెళ్ళాలంటే కన్నా ఆ డోర్ అడ్డం పెట్టుకొని చెప్పేసి పోయేటువంటి పరిస్థితి కనబడుతుంది మరోవైపు ఒక మనిషి అక్కడ నిలబడి లోపల ఉన్నారా చెప్పాల్సిన దుర్దిమిన పరిస్థితుల్లో రోగులు ఇక్కడ ఉంటున్నారు అదే విధంగానే నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి హాస్పిటల్లో తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది ఎందుకంటే పేరుకి మినరల్ వాటర్ ప్లాంట్ అనేది లోపల ఉంది ఒక చిక్క నీరు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ మీడియా ముఖంగా కోరుతున్నాము అదేవిధంగా నంద్యాలకు అనేక మంది ప్రజాప్రతినిధులు వస్తున్నారు అధికారులు వస్తున్నారు సమీక్ష చేస్తున్నామని చెప్తున్నారు తప్ప ఇక్కడ సమస్యలు పరిష్కరించడంలో ఎందుకు నిర్లక్ష్య వహిస్తున్నారని చెప్పేసి ఈ మీడియా కోరుతున్నాము అదే విధంగానే నంద్య జిల్లా పెద్ద ఓపీ వేలాది మంది ఓపీలు చూపించుకుంటున్నారు అక్కడ ఉన్నటువంటి ఓపీకి వచ్చిన వాళ్ళు టాబ్లెట్ వేసుకోవాలన్నా తాగునీరు తాగాలన్నా చిన్న పిల్లల్లో తాగాలన్నా కూడా అటువంటి ఒక చుక్క కూడా నీరు లేనటువంటి పరిస్థితి కనపడుతుంది ఇది చాలా మేము వాటి సమస్య పరిష్కరించాలా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ఒక పక్క మినరల్ ప్లాంట్ అనేది గవర్నమెంట్ కాదు ఒక ప్రైవేటు రాజకీయ నాయకులు పెట్టినటువంటి మినరల్ ప్లాంట్ ఉంది అది ఒకవేళ నిలిచిపోతే ఇక్కడ నీటి ఎవరు ఏ విధంగా అందిస్తారని చెప్పేసి కూడా ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ అని కూడా మేము ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాము ముఖ్యంగా ఈరోజు జిల్లా హాస్పిటల్లో సిటీ స్కానింగ్ ఎంఆర్ఐ స్కానింగ్ ఉన్నాయి అక్కడ వచ్చే స్కానింగ్ సెంటర్ ఉన్నాయి ఈ స్కానింగ్ సెంటర్లు ఒకటే ఉంది తర్వాత వచ్చేసి అక్కడ పోతే ప్రజలు పోతే గంట రెండు గంటల నుంచి పడిగాపులు కాస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు ఎందుకంటే అది ఒకసారి పనిచేస్తే అదే ఒకసారి పని సార్ డాక్టర్ పక్క పోయాడు అని చెప్పేసి ఈరోజు కూడా దాన్ని ఎమర్జెన్సీలో ఉన్న వారే పడిగాపులు కాస్తుంటే సామాన్య ప్రజలకు ఏమాత్రం తీస్తారు అందాల్లో ఉన్న వైద్యశాఖ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాం రూమ్లలో కూర్చోడానికి కాదు ప్రజలకు ఆరోగ్య సేవలు అందించడానికి ఇక్కడ ఉన్నారు సూప్రెండ్ గారిపై వీటి అన్నిటిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా భారత ప్రజాతంత్ర విజన సమైక్య డివై